హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఒక మంచి కాఫీతో డే స్టార్ట్ చేద్దామండి మనం.
ఇదిగోండి ఈరోజు మన బ్రేక్ఫాస్ట్ అట్లు. కాంబినేషన్ ఏంటంటే ఇంకా నాకు హాస్పిటల్కి వెళ్ళాలి, చట్నీ చేసే ఓపిక లేదు. దీంట్లో ఒక తీపి మాగాయ అనమాట, సూపర్ ఉన్నది. అల్లం చట్నీతో తిన్నట్టే ఉన్నది, చాలా టేస్టీగా ఉన్నది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. తీపి మాగాయ అయితే చాలా చాలా టేస్టీగా ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే నేను రెసిపీ పెడతాను.
ఈరోజు మనం తోటకూర పులుసు అయితే చేద్దాం అనుకుంటున్నాము. దానికి కావాల్సిన ఇదిగోండి తోటకూర చక్కగా కడిగేసి ఇలా కడిగి కోసేసి కడిగేసి ఇదిగోండి ఇలా చిల్లులు గిన్నెలోకి వడబోసాను, వాటర్ అంతా పోతాయని. ఇది ఇలా మనం పక్కకు పెట్టేసుకుందాం. సో నెక్స్ట్ దీనికి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు ఉంటే చాలా టేస్ట్ ఉంటుందండి తోటకూర పులుసుకి. ఇదిగోండి మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇవైతే మనం కట్ చేసుకుందాం నీట్గా. ఇప్పుడు ఇవాళ యాక్చువల్గా నిన్న మొన్న మూడు రోజుల నుంచి కూడా పాప వాళ్ళ ఇంట్లోనే భోజనం చేయడం జరుగుతుంది. పాపం తనే చేస్తుంది, ఎందుకంటే మేము పొద్దున్నే హాస్పిటల్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది. దానివల్ల మార్నింగే పాపం తను అన్నీ చేస్తుంది. మేము ఇంటికి వచ్చేసరికి వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి రెండు మూడు అయిపోతుంది. సో తినేసి మళ్ళీ ఈవినింగ్ ఆఫీస్ మళ్ళీ వెళ్ళి హాస్పిటల్స్కి వెళ్ళి ఇక నైట్ అయిపోతుంది. నిన్న నైట్ కూడా అక్కడే తినేసి వచ్చాము. ఇవాళ కొంచెం ఈవినింగ్ ఫైవ్ నుంచి వెళ్ళాలి హాస్పిటల్కి. కాస్త నాలుగు రోజుల తర్వాత ఇవాళే రిలాక్స్ అనిపించిందండి. సో అందుకనే ఇవాళ కొంచెం రిలాక్స్గా ఉన్నా నేను కూడాను. కాస్త వంట చేద్దాము బాబుకి, మళ్ళీ పాప అయితే చేసేసేయండి మమ్మీ వచ్చేసేయండి అని ఫోన్ చేసింది. ఎందుకులే అమ్మ తినేసి వస్తాంలే అని చెప్పాను. ఆల్రెడీ పప్పు అవి కూడా నానబెట్టాం కదా, ఇవన్నీ రుబ్బుకొని దాన్ని తీసుకెళ్దామని. యాక్చువల్ దాన్ని ఇబ్బంది పెట్టడం నాకు అస్సలు ఇష్టం ఉండదండి పిల్లల్ని. కాకపోతే ఇక కొన్ని కొన్ని తప్పని పరిస్థితులు అయితే ఉంటాయి మనకి. సో అందుకనే కొంచెం ఇవాళ సింపుల్గా తోటకూర పులుసు అయితే చాలా స్పీడ్గా అయిపోతుంది. ఆల్రెడీ మొన్న నేను తెప్పించాను, నాలుగు కట్టలు పెద్దవి వచ్చినాయి అనమాట. ఒకటి ఫ్రై చేసాను, రెండు ఫ్రై చేసాను, రెండు అలానే ఉంచాను పులుసు పెడదామని. ఇప్పుడు అదే చేస్తున్నాను చూడండి. ఉల్లిపాయలు కోసేసి, ఈ ఉల్లిపాయలు కట్ చేసినప్పుడు అన్ని నీళ్ళల్లో వేస్తే కళ్ళల్లో నీళ్ళు రావంట. నేను ఏడుస్తున్నాను అనుకుంటున్నారా? కాదు, కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి ఉల్లిపాయలు కట్ చేస్తుంటే. నాకేంటో కానీ చిన్నప్పటి నుంచి ఎంత పనైనా చేస్తా కానీ ఈ ఉల్లిపాయలకి నాకు ఆమడ దూరం ఉంటుంది. అసలు మా పిల్లలు ఎక్కిరిస్తూ ఉంటారు, ఏం కోస్తావు మమ్మీ ఉల్లిపాయలు అని. అసలు నేను కోయను, ఎప్పుడు మా వారు పిల్లలు ఎవరో ఒకరు కోస్తానే ఉంటారు. ఉల్లిపాయల జోలికి అయితే నేను పోను. చూడండి, నేను చూడండి ఎంతెంత పెద్ద మొక్కలు కోసాను. శ్రద్ధగా కోస్తే బాగానే కోస్తామేమో, నాకు పెద్ద ఎందుకో వీటిని కొయ్యడం ఇష్టం ఉండదు, అస్సలు ఇష్టం ఉండదు.
ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చి నాలుగు పచ్చిమిరపకాయలు, ఇవేమో పొడవుగా చీరేసి వేసేసుకోవాలి. కడిగేసేసి కోసేస్తున్నాను. ఇలా పొడవుగా చీరుకుంటే సరిపోతుందండి మనకి. ఇలా చీరేసుకొని వేసుకుంటే పులుసులకి ఎప్పుడు కూడా ఇలాగే చీరేసుకోవాలి, బాగుంటుంది. కానీ సింపుల్గా అయిపోద్ది, తొందరగా అయిపోద్ది. కొంచెం ఇదిగోండి చింతపండు కూడా ఇదిగోండి నానబెట్టి పెట్టాను. కొద్దిగా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు సరిపోతుంది. ఎక్కువ పులుపు వేసిన టేస్ట్ ఉండదు మళ్ళీ. మీలో మీలో ఎంతమంది తెలుసండి తోటకూర పులుసు చేసుకుంటారా మీరు? ఏమో మేమైతే చేసుకుంటాం బాగానే, మా పిల్లలు కూడా ఇష్టంగానే తింటారు. తోటకూరలో ఫ్రై చేస్తాను, పులుసు చేస్తాను, పప్పులో వేస్తాను, తోటకూర పెసరపప్పు వండుతాను. తోటకూరని చాలా రకాలు, అది తోటకూరనే కాదు అన్ని రకాల ఆకుకూరలను కూడా అలాగే వండుతాను. టమాటాలు చిన్న చిన్న ముక్కలు కోసేసుకొని, చూసారా బాండీ పెట్టాను. పెట్టి కొంచెం ఆయిల్, అది కొంచెం తడి ఉంది దీంట్లోనే యాక్చువల్గా తోటకూర వేసి కడిగాను అనమాట. కడిగి వారబోసాను, అందుకే కాస్త తడిగా ఉంది. ఇది తడి ఆరిపోయిన తర్వాత మనకి ఆయిల్ పోసుకుందాం. ఓకే, నేనైతే తాలింపులోకి ఎండుమిర్చి, ఏ పులుసు అయినా సరే పులుసుల్లో అయితే కనుక ఎండుమిర్చి, శనగ శనగపప్పు వేయను, జస్ట్ జీలకర్ర, మెంతులు వేస్తాను కంపల్సరీ. ఏ పులుసుకైనా సరే మెంతులు వేస్తాను. ఇదిగోండి ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసేసి దీంట్లో మనం తాలింపులు వేసుకుందాం. కొంచెం వేగిన తర్వాత చిట్పట్లాడేటట్లు చూసుకొని ఇదిగోండి ఎండుమిర్చి, కాస్త జీలకర్ర, కాస్త ఆవాలు, మెంతులు కొంచెం ఇదిగో వేసుకుంటే, మెంతులు వేసుకుంటే ఆ టేస్ట్ స్మెల్ చాలా బాగుంటాయండి. మీరు కూడా ఈసారి పులుసులు పెట్టుకున్నప్పుడు ట్రై చేయండి. మెంతులు జనరల్గా మన వంటింట్లో ఉంటానే ఉంటాయి కదా. కాస్త దీంట్లోనే ఇంగువ, ఇంగువ ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు, అది మీ ఇష్టం. నేను ఒక్కొక్కసారి వేస్తాను, ఒక్కొక్కసారి వేయనండి. ఇలా పులుసుల వాటికి అయితే బాగుంటుంది స్మెల్ అని వేస్తాను. వేసుకొని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేయండి. వేసేసి వీటిల్లో దీంట్లో ఇలా చక్కగా వేసుకొని దీంట్లో కాస్త ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. ఎప్పుడైనా సరే ఒక టిప్ గుర్తుపెట్టుకోండి, ఉల్లిపాయలు వేసినప్పుడు ఈ చక్కగా దోరగా వేగాలంటే కాస్త ఉప్పు వేయండి. ఉప్పు వేస్తే చక్కగా గుజ్జుగా ఫ్రై అవుతాయి అన్నమాట. మెత్తగా ఉంటాయి ఉల్లిపాయలు, మెత్తగా ఫ్రై అవుతాయి, ఎర్రగా కూడా ఫ్రై అవుతాయండి. ఎక్కువసేపు కూడా ఏం పట్టదు. జస్ట్ మీరు ఇక్కడే ఉండేటట్లయితే హైలో పెట్టుకొని కలిపేసేయండి ఇలాగా. దీంట్లోనే టమాటా వేసి మగ్గ పెట్టాక తోటకూర వేసేస్తాము. తోటకూర వేసేసి మగ్గ పెట్టేసి పులుసు పిండేయడమే. ఇంకా కాస్త ఇదిగోండి ఇలా ఉండగానే మగ్గినాయి కదా ఉల్లిపాయలు, టమాటాలు వేసేయండి అంతే. ఉప్పు వేస్తాం కాబట్టి టమాటాలు ఊరికనే మగ్గిపోతాయండి. కాస్త కొంచెం మీడియంలో పెట్టండి, మరీ ఎక్కువ ఉంది కదా. దీంట్లో తోటకూర వేసేయండి. తోటకూర ఎంత ఉన్నా కాస్త మగ్గేసరికి కొంచెమే అయిపోతుందండి. ఒక టూ మినిట్స్ కాస్త మీడియంలో పెట్టేసి మూత పెట్టేస్తే మనకి
ఐదింటికంటమ్మా.
ఇదిగోండి చక్కగా మగ్గింది ఇలాగా. ఇలా మగ్గిన దాంట్లో ఇంకొంచెం కారం వేసేసి కాస్త ధనియాల పొడి వేసేసి పులుసు పిండేయడమే, చక్కగా అయిపోద్ది. ఇంకొంచెం మగ్గని ఎంత మూత పెట్టేద్దాం. ఈలోపు ఇది మగ్గేలోపు రైస్ కడిగేసి పెట్టేద్దామండి. ఇదిగోండి రైస్ కడిగేసేసి రైస్ పెట్టేద్దాం. ఈ మ్యాంగో చూసారా, ఇది వచ్చేసరికి ఏమంటారు కొబ్బరి మామిడికాయ. యాక్చువల్గా లాస్ట్ సండే మేము అక్కడికి అలంపూర్ వెళ్దాం అనుకున్నాం కదా, కార్లో తినడానికి బాగుంటుంది కదా అని తెప్పించాను అనమాట. కానీ మేము అన్న అన్ఫార్చునేట్లీ వెళ్ళకపోవడం వెళ్ళకపోవడం వల్ల హెల్త్ ఇష్యూ వల్ల వెళ్ళలేకపోయాం. దానివల్ల ఇది చూడండి ఎలా పండిపోయిందో,
ఇది మీ కంపెనీ ప్రాపర్టీస్ కదా, అంటే చందన.
భలే పండింది. ఏంటో తెలుసా అండి, కరెంటు పోతే ఇది పనిచేయదండి, వాటర్ రావు. ఇది సెన్సార్లతో పనిచేసేదట. అప్పుడు తీసుకున్నాడు మా పాప వాళ్ళంతా రివ్యూస్ బాగున్నాయి, ఆల్కలైన్ వాటర్ మంచిదని చెప్పి తీసుకున్నారు హ్యావెల్స్లో. అయితే ఇది మంచిదే, బట్ కాకపోతే ఇది ఒక రోజు వచ్చిన తర్వాత కరెంటు పోతే నీళ్ళు రాలేదు. అప్పుడు తెలిసింది ఓహో ఇది కరెంటు పోతే వాటర్ రావు కదా అని. అప్పటి నుంచి స్టోరేజ్ చేసుకోవడం మొదలు పెట్టాము. ఇప్పుడు ప్రజెంట్ కరెంట్ లేదు. అయితే ఇన్వర్టర్కి ఇది కనెక్షన్ ఇవ్వాలి. ఇప్పుడు అదే చెయ్యాలి మేము. ఇన్వర్టర్ కనెక్షన్ ఇప్పిస్తే కానీ రాదు. ప్రజెంట్ అయితే వాటర్ రావట్లేవు. నేను కుండలో స్టోర్ చేసి పెట్టుకున్నాను కదా, ఆ వాటర్ తోటే బియ్యం కడిగేస్తున్నాను. మీకు ఎంతమంది తెలుసా అండి ఈ వాటర్ ప్యూరిఫైయర్ గురించి? వచ్చిన తర్వాత చాలా నవ్వుకున్నాం మేము. ఇది వన్ ఇయర్ అయిపోయింది కూడా తీసుకొని. కాకపోతే వాటర్ ఆల్కలైన్ అట, చాలా మంచి వాటర్ అంట, ప్యూరిఫైడ్ కూడా ఎక్కువ అవుతుంది, అందుకనే తీసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు అంతా వాటర్ తోటి జబ్బులు వస్తున్నాయి అంటున్నారని తెచ్చారు. తీసుకొస్తే మా ఇంట్లో తినేవాళ్ళు ఉండరు, అవి అలానే ఉంటాయి ఎన్ని రోజులు. ఈ లోపు ఇది నిండిపోయింది. అటు మీకు వీడియో తీసేసరికి వాటర్ నిండిపోయి పొంగిపోతున్నాయి. ఇది కుండ అనమాట, మొన్న సమ్మర్లో తీసుకొచ్చాం. ఫ్రిడ్జ్లో వాటర్ కన్నా కుండలో వాటర్ బాగుంటాయి అని చెప్పి తీసుకొచ్చుకున్నాము.
మీకు ఆయన ఫోన్ చేస్తే అప్పుడు కూడా మీకు ఏడిసి వచ్చిన తర్వాత అది
ఈ వాటర్ తోటే కడుగుతున్నాను బియ్యము. నేనైతే మూడు సార్లు కడుగుతా అండి, నాకు ఓసిడి అంటారు మా పిల్లలు. ఇంకా అంతే, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది కాబట్టి నాకైతే ఇది ఉంది.
నా నాయ నాయ నాయ
కుండలో ఉంటాయి కాబట్టి నీళ్ళు పట్టేసి పోసేస్తున్నాను.
ఒకసారి
ఇలా పట్టుకోవడమే కరెంటు పోయినాడు, మనకు వాటర్ ప్యూరిఫైర్లో రావన్నమాట.
అయితే కొన్ని నేను ఆల్మోస్ట్ చేసి చూసుకొని మర్చిపోయాను. ఈ డిప్టీ టాప్ సిటీలను సిటీ యాంగిల్స్ అసలు.
ఒకటి రెండు పోస్తానండి నేను వాటరు. పౌడరును కారము ఇప్పుడు వేసేద్దామండి. నేను ఇలా పట్టి పెట్టుకో ధనియాల పౌడరు నేనే చేసుకుంటాను. చక్కగా దోరగా వేపేసి తమ ధనియాల్ని పౌడర్ కొట్టేసి పెట్టుకుంటాను కూరల్లో వేసుకోవడానికి. బయట కొనను నేను ధనియాల పౌడరు. ధనియాల పౌడర్ కానీ, జీలకర్ర పౌడర్ కానీ, కారం కానీ, అల్లం వెల్లిపాయ పేస్టు, మసాలాలు ఇవేమి బయట కొననండి నేను. అన్నీ ఇంట్లోనే తయారు చేసుకుంటాను. ఆయిల్ది కూడా అది మిషన్ తెచ్చుకుందాం అని చూస్తున్నాను, అది కూడా తెచ్చుకుంటే ఆయిల్ కూడా ఇంట్లోనే తయారు చేసుకుంటాను. కొంచెంలో కొంచెం సేఫ్ ఉండొచ్చు కదా ఈ కల్తీల నుంచి, అదే నా ఒపీనియను. సో ఇదిగోండి చక్కగా మగ్గిపోయింది. ఇక దీంట్లో చింతపండు పులుసు పిండేసి కొంచెం బెల్లం అయితే వేస్తాను నేను. వేసేసి దగ్గరికి, మరీ పల్చగా ఉండకుండా దగ్గరికి రానిచ్చేయాలి. సింపుల్ కదా, త్వరగా అయిపోతుంది. కొంచెం తోటకూర కోసుకోవడం ఒకటే లేటు. నేను చింతపండు వేడి నీళ్ళు పోసి నానబెట్టేసాను ఆల్రెడీ. సో హై ఫ్లేమ్లో పెట్టేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా ఉంటుంది స్ట్రక్చర్. చక్కగా దీన్ని హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టేసుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేస్తే సరిపోతుంది. దీంట్లో కొంచెం బెల్లం కానీ పంచదార కానీ ఏ పులుపు ఏదైనా పులుసు పిండారు అంటే ఒక హాఫ్ స్పూను షుగర్ అట్లా వేయండి. పులుసు కూరలు చేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. మీరు ఒకసారి టేస్ట్ డిఫరెన్స్ చూడండి. ఎందుకంటే ఆ పులుపు మా నాన్నమ్మ చెప్పేది, ఆ పులుపు అంట ఇరుగుద్దంట, ఇరిగి కమ్మనైన పులుపు వస్తుందట. ఇదిగోండి ఇలా అంతే, జస్ట్ ఎక్కువ కాదు, వేసేసుకొని కలిపేసుకుంటే అయిపోద్ది. సరే, మన తోటకూర ఎంత కలర్ఫుల్గా టమాటా ముక్కలు కనిపిస్తా, మీ ఎండుమిర్చి ఎంత బాగా అయిపోయిందో. అయిపోయిందండి. మరీ పులుసు అంటే ఇట్లా లూజ్గా కాకుండా ఇలా దగ్గరగా చేస్తే కర్రీ ప్లస్ పులుసు లాగా ఉంటుంది, పులుసు కూరలాగా ఉంటుంది. మేమైతే పులుసు కూర అంటాం దీన్ని. మీరేమంటారో కామెంట్ చేయండి. చూడండి నాకు రైస్ కూడా అయిపోయింది. ఓకే అండి, ఈరోజు చిన్న వీడియో ఇది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you.